ప్రతిపక్షం ఇంకా ఓటమి నుంచి తేరుకున్నట్లయితే కనపడతలా. ఎందుకంటే ఏ బాధ్యత కలిగిన ప్రతిపక్షం అయినా సరే ప్రజాస్వామ్యంలో ఇటువంటి సందర్భాల్లో రాజకీయం చేయటం కోసం ఎవరు ప్రయత్నం చేయకూడదు. ప్రజల్లో సంచరిస్తూ వారి తరపున కూడా ఇప్పుడు ఆర్ట్ ఆఫ్ లివింగ్ సంస్థ వారు ఎన్నో తీసుకొచ్చారు. కానీ ఆ పార్టీ కానీ ఆ పార్టీ ప్రజాప్రతినిధి కానీ వారి భాగస్వామ్యం ఏంటో ఈ సహాయక చర్యల్లో ఒకసారి ప్రజలు ఆలోచిస్తే వాళ్ళు ఎటువంటి రాజకీయం చేస్తానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారో అర్థమవుతుందని చెప్పేసి మనం చేస్తాము. వాళ్ళు ఈరోజు వచ్చిన ఉపద్రవం చాలా వరకు ఆ ప్రభుత్వం యొక్క వైఫల్యాలే అని చెప్తానికి ఎటువంటి సందేహం అక్కర్లా. ఎందుకంటే డ్రైనేజీ ఇరిగేషన్ వ్యవస్థ అనేది మన ప్రకృతిని గౌరవిస్తే ప్రకృతి మన గౌరవిస్తుంది. ప్రకృతిని కానీ లేకపోతే ఈ ఈ ఎన్ని ఏదైతే ఉన్నాయో వాటిని మనం శుభ్రంగా చూసుకోకపోతే ఈ డ్రైనేజీలు, కాలువలు, నదులు ప్రవాహ తీరుని మనం కనుక సక్రమంగా చేయకపోతే ఇటువంటి ప్రకంపనలు చాలా వస్తాయని చెప్పేసి అర్థమవుతోంది. గత ప్రభుత్వంలో ఇరిగేషను, డ్రైనేజీ వ్యవస్థని పూర్తిగా గాలికి వదిలేసింది. అసలు దాని గురించి ఎప్పుడు కూడా మీటింగ్లు పెడతాం కానీ అసలు ఏం చేయాలి ఏంటి అని కూడా ఎక్కడా రాలేదు. ఏ ఒకటే మాట్లాడతారు ఏంటో ఆ ముఖ్యమంత్రి గారు ఆ గేట్లు తెరవపోవటం వల్ల కృష్ణానదిలో వదలవు. ఏ విధంగా వదులుతారు? పదకొండు లక్షల నలభై వేల క్యూసెక్లు వరద కృష్ణానదిలో వస్తూ ఉంటే ఎదురు ఎదురు తన్నిద్దా లేకపోతే ఈ బుడమేరు వరద నీరు దాంట్లో చేరుతుందా అనేది కనీసం ఆలోచన కూడా లేకుండా మాట్లాడతాం. అది బురద రాజకీయం తప్పితే ఇంకోటి కాదని చెప్పేసి నేను భావిస్తాను. ఈ తొమ్మిది రోజులు కూడా బాధ్యతారహితంగా ప్రవర్తించింది ప్రతిపక్షం. ఎక్కడ కూడా ఇగో వీళ్ళకి భోజనాలు అందట్లేదు, లేకపోతే ఇక్కడ మీరు చేయండి, ఒకవేళ మీరు ముఖ్యమంత్రి గారితో మాట్లాడటానికి భేషజాలు అడ్డు రావచ్చు, కానీ ఒక చీఫ్ సెక్రటరీతో మాట్లాడచ్చు, ఒక ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడచ్చు, కలెక్టర్తో మాట్లాడచ్చు, ఎక్కడన్నా ఒకసారైనా మాట్లాడారా? మీరు ఏ సమస్య గురించి అధికారులను కానివ్వండి లేకపోతే ఎవరిని కూడా సంప్రదించలే. మీరు మీరేదో రాజకీయం చేయడం కోసం ఏదో ఊరేగింపులాగా పెట్టారు తప్పితే ఎక్కడ కూడా మీ పాత్ర ఎక్కడ లేదని చెప్పేసి కూడా చేస్తాను. అయినా కూడా వారి సహాయం అవసరం లేదు. కానీ ఇటువంటి బురద రాజకీయాలు మాత్రం చేయొద్దని చెప్పేసి మనం చేస్తాం.